అందరికి గుడ్ మార్నింగ్ అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత. విత్తన పొట్టేళ్ళు, పెద్ద సైజు విట్టలు విత్తన పొట్టేళ్ళు వీడియో తీస్తున్నాను. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో ఫుల్ చివరి దాకా చూడండి. మంచి మంచి విత్తన పొట్టేళ్ళు, జూడిపి విత్తన పొట్టేళ్ళు, మాచర్ల విత్తన పొట్టేళ్ళు వీడియో తీస్తున్నాను చూడండి. బాగానే ఉన్నాయి ఇక విత్తన పొట్టేళ్ళు. ఇగో ఇవన్నీ విత్తన పొట్టేళ్ళు అన్న, చూడొచ్చు, బాగానే ఉండేది. ఇగో విత్తన పొట్టేళ్ళు ఇవి. ఇగో ఇవి మంచి మంచి విత్తన పొట్టేళ్ళు వీడియో తీస్తుంటాను చూడండి, బాగానే ఉంటాయి. ఇగో ఇవన్నీ. ఇదిగో ఇది ఒకటి, చాలా తక్కువ రేట్లు ఉంటాయి అన్న ఇవి, చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవి. ఇగో ఇవన్నీ విత్తన పొట్టేళ్ళు ఇవి చూడొచ్చు, ఇక బాగానే ఉంటాయి చూడు విత్తన పొట్టేళ్ళు. ప్రతి గురువారం హనుమాన్ జంక్షన్ కుంట సంతకి విత్తన పొట్టేళ్ళు వస్తుంటాయి. మంచి మంచి విత్తన పొట్టేళ్ళు వస్తుంటాయి. ఒకసారి విజిట్ చేయండి హనుమాన్ జంక్షన్ కుంట సంతకి. చూడొచ్చు, ఇక ఇవన్నీ విత్తన పొట్టేళ్ళు. ఇదో మన బాబాయ్ వాళ్ళది, మన అన్న వాళ్ళది. చెప్పు నెంబర్ చెప్పు. ఇదో విత్తన పొట్టేళ్ళు, పెద్ద సైజు విత్తన పొట్టేళ్ళు చూడండి, బాగానే ఉంటాయి. ఇగో ఇవి, ఇగో మంచి మంచి విత్తన పొట్టేళ్ళు వస్తుంటాయి. రేట్లు అయితే అడగలేదన్న, ఒకసారి విజిట్ చేయండి. మ్యాక్సిమం ముప్పై ఐదు వేల కాడ నుంచి జత ముప్పై ఐదు వేల కాడ నుంచి యాభై వేల లోపే ఉంటాయి అన్న. ఒక రేట్లు అడగలేదు, వీళ్ళంతా ఇక్కడ కట్టేసి వెళ్ళారు. చూడొచ్చు, బాగానే విత్తన పొట్టేళ్ళు. ఒకసారి విజిట్ చేయండి, మీకు అర్థమైంది. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇగో ఇవన్నీ మంచి మంచి విత్తన పొట్టేళ్ళు వస్తుంటాయి చూడండి. విత్తన పొట్టేళ్ళు వీడియో వరకు తీస్తూ తీస్తున్నాను. ఇదో మంచి తరుగన్న ఇది విత్తన పొట్టేళ్ళు, మంచి మంచి ఇదిగో ఇది జూడిపి విత్తన పొట్టేళ్ళు, మాచర్ల విత్తన పొట్టేళ్ళు అన్న ఇది చూడొచ్చు, మాచర్ల విత్తన పొట్టేళ్ళు ఇది. ప్రతి గురువారం హనుమాన్ జంక్షన్ కొండ సంతకి మంచి మంచి విత్తన పొట్టేళ్ళు వస్తుంటాయి. ఇగో ఇవన్నీ ఇగో విత్తన పొట్టేళ్ళు, ఇగో ఇవి, ఇదిగో ఇవి చూడండి, బాగానే ఉన్నాయి అన్న విత్తన పొట్టేళ్ళు. ఇగో మాచర్ల విత్తన పొట్టేళ్ళు ఇవి, ఇవన్నీ చాలా తక్కువ రేటు ఉంటుంది అన్న, చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి. ఇగో ఇవన్నీ చూడొచ్చు. జూడిపి విత్తన పొట్టేళ్ళు అన్న ఇవి, మాచర్ల విత్తన పొట్టేళ్ళు, నెల్లూరు నెల్లూరు జూడిపి విత్తన పొట్టేళ్ళు, వినకొండ జూడు విత్తన పొట్టేళ్ళు ఇవన్నీ చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి. ఇగో మన బాబాయ్ కరెక్ట్గా ఉన్నాయా? ఇగో మన బాబాయ్ ఇదో చూడు, ఈ తగురులో విత్తన పొట్టేళ్ళు తీసుకొచ్చిండు. ఇదో కుంట సంత ఇది ప్రతి గురువారం జరుగుతుంది. ఇగో పెద్ద సైజు తరుగులు విత్తన పొట్టేళ్ళు, పెద్ద సైజు విత్తన పొట్టేళ్ళు కావాల్సిన వాళ్ళు మన బాబాయ్ నెంబరు, ఫోన్ నెంబరు కింద కనబడుతుంది, ఆ నెంబర్కు ఫోన్ చేయండి. ఇగో చూడొచ్చు, ఇగో ఇవన్నీ, ఇగో ఇవి ఇవన్నీ చూడొచ్చు. మంచి మంచి బేరాలు ఆడ అడగొచ్చు. ఒకసారి రా, ఒకసారి కుంట సంతకు విజిట్ చేయండి. విత్తన పొట్టేళ్ళ కోసం తీస్తున్న ఈ వీడియో చూడొచ్చు, బాగానే ఉంటాయి. ఇగో ఇవి పెద్ద సైజు విత్తన పొట్టేళ్ళు చూడొచ్చు, బాగానే ఇగో చూడండి. ఇగో ఎన్ని పెద్ద సైజు విత్తన పొట్టేళ్ళు, ఇగో ఇవన్నీ మంచి మంచి తరుగులు అయితే అన్న చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇవన్నీ ప్రతి గురువారం జరుగుతుంది. మన బాబాయ్ తీసుకొచ్చింది. మన బాబాయ్ని ఫోన్ నెంబరు కనపడుతుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఇగో ఇవి చూడొచ్చు, బాగానే ఉన్నాయి చూడండి.
ఇదో ఇదంతా ఇదో మన బాబాయ్. బాబాయ్ నెంబర్ చెప్పుగా.
ఫోన్ నెంబర్ చెప్పు చెప్పు.
తొంభై ఏడు సున్నా మూడు యాభై ఒకటి ఇరవై నాలుగు ఎనభై ఏడు. ఈ నెంబర్కి ఫోన్ చేయండి. వి- విత్తన పొట్టేళ్ళు, కేవలం విత్తన పొట్టేళ్ళు కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి. ముసలయ్య పేరన్న మన హనుమాన్ జంక్షన్ కుంట సంతకు తీసుకొచ్చారు. విత్తన పొట్టేళ్ళు ఇవన్నీ చూడొచ్చు. కావాల్సిన విత్తన పొట్టేళ్ళు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. ఎటువంటి జూడిపి విత్తన పొట్టేళ్ళు, నేరులు మాచర్ల విత్తన పొట్టేళ్ళు, వినకొండ విత్తన పొట్టేళ్ళు, కుంట విత్తన పొట్టేళ్ళు ఆ, కావాల్సిన వాళ్ళు కొని పెడుతుంటాడు. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. చూడొచ్చు. ఇగో ఇవన్నీ విత్తన పొట్టేళ్ళు చూడండి. ఇగో ఇవన్నీ ఇందా చూడొచ్చు, బాగానే ఉంది. ఇగో విత్తన పొట్టేళ్ళు, ఇవన్నీ విత్తన పొట్టేళ్ళు చూడండి, బాగానే ఉన్నాయి కదా. ఇగో ఇగో చూడొచ్చు, బాగానే ఉంది చూడండి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.